టైం పీస్ ఆరున్నర చూపించింది మహాలక్ష్మికి. ఉలిక్కి పడుతూ లేచి కూర్చుంది. కళ్ళు నిద్రమత్తుతో ఇంకా పూర్తిగా విచ్చుకోలేకపోతున్నా అత్తగారు గుర్తొచ్చేసరికి నిద్రమత్తు ఒక్కసారిగా ఎక్కడికో ఎగిరిపోయింది. అయ్యబాబోయ్, ఆవిడగారు ఏం దండకం చదువుతుందో అనుకుంటూ లేచి గది నుండి బయటకొచ్చింది. వంటింట్లో నుండి అత్తగారి స్తోత్ర పారాయణాలు వినిపిస్తూనే ఉన్నాయి. అవి దేవుడికి అనుకుంటే పొరపాటే. ఏమి నిద్రలో తల్లి, మాయదారి నిద్రలు. బారెడు పొద్దెక్కేదాకా గది తలుపులు బిగించుకొని పడుకోవడం మా ఇంటా వంట లేదు. మేము చేసాం సంసారాలు ఎలానా? హవ్వ, పేరు మాత్రం మహాలక్ష్మి, అన్నీ దరిద్ర పనులే. మా కాలంలో ఇలాగే ఉన్నామా? అత్తగారంటే హడలి చచ్చేవాళ్ళం. ఏ జామురాత్రికో నిద్రలేచి ఇల్లు వాకిలి ఊడ్చి అలికి కళ్ళాపు జల్లి ముగ్గులు పెట్టాకే తెల్లారేది. ఇదిగో చూస్తున్నాను కదా, పొద్దెక్కే వరకు గది తలుపులు బెడాయించి పడుకోవడం సంసారుల కొంపేనా ఇది? ఇలా సాగిపోతూనే ఉంది శేషమాంబ వాక్ప్రవాహం. తను రోజు అత్తగారు లేవకుండానే తెల్లవారుజామున నాలుగు గంటలకే నిద్రలేచి ఇంటి పనులు చేసుకుంటుంది. అసలు తను ఆలస్యంగా నిద్రలేవడానికి నిన్న రాత్రి ఈవిడే కదా కారణం. రాత్రి రామాలయంలో ఏదో పురాణ కాలక్షేపం ఉందని వెళ్ళి పదకొండు గంటలకి తిరిగొచ్చింది. ఆవిడ వచ్చేదాకా మెలకువగా ఉండాలి. ఒకసారి ఇలాగే నిద్ర పట్టేసి మెలకువ రాలేదు. అత్తగారు దబదబా తలుపు కొడుతున్న శబ్దానికి ఉలిక్కిపడి లేచి హడావిడిగా తలుపు తీసేసరికి ఆవిడ తన వైపే గుడ్లూరిమి చూస్తూ, అప్పుడే మొగుడు పక్కలోకి చేరిపోయావా, పిలవగానే రాలేదు అంటూ తనని నిలదీసేసరికి సిగ్గుతో చితికిపోయింది. నిన్న రాత్రి అంతే. అత్తగారు గుణ్ణించొచ్చాక ఆవిడకు ఫలహారం అందించి ఆవిడ తినే వరకు వేచి ఉండి అన్నీ సర్దుకుని నిద్రపోయేసరికి పన్నెండు అయిపోయింది. పొద్దుటే మెలకువ రాలేదు. ఒక్కరోజు ఆలస్యంగా నిద్రలేచినందుకు ఇంత రాద్ధాంతమా? ఏం ఘోరం చేశానని ఆవిడంత నీచంగా మాట్లాడుతోంది? శేషమాంబకి నోటి దురుస్థానం ఎక్కువ. దానికి తోడు కొడుకు పుట్టగానే భర్త చనిపోవడం, భర్త సోదరులు ఆస్తి పంపకాలు చేయడంతో ఆవిడకు బాగానే ఆస్తి రావడంతో ఒక రకమైన అహంకారం, దాష్టీకం బాగా అలవడ్డాయి. మహాలక్ష్మి చాలా పెద్ద కుటుంబంలో పుట్టింది. శేషమాంబకి ఒక్కడే కొడుకని, కుర్రాడు బుద్ధిగా వ్యవసాయం చేసుకుంటున్నాడని విని మహాలక్ష్మికి అంతకంటే మంచి సంబంధం తేలేమని రాజారావుకిచ్చి వివాహం చేశారు. మహాలక్ష్మి చామన ఛాయలో ఉన్న మంచి కళగల ముఖం, పైగా పని పాట చాలా చక్కగా చేస్తుంది. పది మందికి వంట చాలా సునాయాసంగా చేసేస్తుంది. ఎంతో ఓర్పుగా వినయంగా ఉంటుంది. అంత చక్కని కోడలు వచ్చినందుకు సంతోషించడం పోయి రాచి రంపాన పెట్టడం ఆవిడ పైశాచిక ప్రవర్తనకు నిదర్శనం. ఆ రోజు ఉదయం నుండి జ్వరంగా ఉందని మూలుగుతూ దుప్పటి కప్పుకొని పడుకుంది శేషమాంబ. అప్పుడప్పుడు మొక్కుతూ మూలుగుతూ మూడెంకెలు వేస్తేనే ఇంట్లో వాళ్ళు తన పట్ల శ్రద్ధ చూపిస్తారని దొంగ నాటకాలు ఆడడం ఆవిడ నైజం. కాస్తంత ఒళ్ళు వెచ్చబడితే చాలు ఆవిడ చేసే రాద్ధాంతానికి అడ్డు అదుపు ఉండవు. కోడలు చేత కాళ్ళు పట్టించుకుంటుంది. నుదుటికి అమృతాంజనం మసాజ్ చేయమంటుంది. రాజారావు డాక్టర్ దగ్గరకు వెళ్ళి మందు తెచ్చి తల్లికిచ్చాడు. మధ్యాహ్నం అయ్యేసరికి ఉన్న కాస్త జ్వరం తగ్గిపోయింది. అయినా నీరసం నటిస్తూ పడుకొనే ఉంది. తినను తినను అంటూనే మహాలక్ష్మి చేత కమ్మగా పొట్లకాయ కూర, వేడివేడి మిరియాల చారు చేయించుకొని నోటికి పుల్లగా హితవుగా ఉండాలని మాగాయి తొక్కు జాడీలో నుండి తీయించి పచ్చిమిరపకాయలు కొత్తిమీర ధాటిగా వేయించి పచ్చడి చేయించుకొని ఒక పట్టు వేడివేడి అన్నం లాగించేసింది. అమ్మకు జ్వరం తగ్గింది కదా, సినిమాకి వెళదాం అంటూ రాజారావు బలవంతం చేసేసరికి, అత్తయ్యకి బాగలేదు కదా, ఇప్పుడా సినిమాకి, నేను రాను బాబోయ్ అనేసింది మహాలక్ష్మి. ఏం పర్వాలేదు అంటూ భర్త బలవంతం చేసేసరికి తనకి ఏమోలో భర్తతో కలిసి సినిమా చూడాలనిపించి తయారయ్యి అత్తగారికి చెప్పేసరికి ఆవిడ ముఖం గంటు పెట్టుకుంది. సినిమా చూసి నవ్వుకుంటూ ఇంటికొచ్చేసరికి శేషమాంబ మళ్ళీ ముసుగు తన్నేసి మూలుగుతూ పడుకుంది. ఏంటమ్మా బాగలేదా అని కొడుకు అడిగేసరికి, నేనేమైపోతే మీకెందుకురా, నా మీద అంత ప్రేముంటే నీ భార్య నుంచేసి నువ్వొక్కడివే వెళ్ళకపోయావా, అయినా అడ్డాలనాడు బిడ్డలు గాని అని ఊరికే అన్నారా అంటూ సాగదీసింది. అక్కడే ఉన్న మహాలక్ష్మికి భర్తతో సరదాగా సినిమా చూశాను అన్న ఆనందం ఎగిరిపోయింది. ఆవిడెదురుగా భర్తతో నవ్వుతూ మాట్లాడితే ఏమిటా సానివేశాలు అంటుంది. పగలు పొరపాటున కూడా భర్త ఉన్న గదిలోకి వెళ్ళకూడదు. నాకు కోడలొస్తే నేనిలా బాధ పెట్టను, కన్న కూతుర్లా ప్రేమగా చూసుకుంటాను, నేను అనుభవిస్తున్న బాధలు నా కోడలు అనుభవించకూడదు అనుకుంటూ మనసులో గట్టిగా నిర్ణయం చేసుకుంది మహాలక్ష్మి. కొన్ని సంవత్సరాలు కాలగర్భంలో కలిసిపోయాయి. పొద్దుటే లేచి ఫిల్టర్లో కాఫీ డికాషన్ తీసి కొడుకు కోడలు నిద్రలేచి ముఖాలు కడుక్కొని బయటకొచ్చేసరికి చిక్కగా వేడిగా కాఫీ కలిపి వాళ్ళకు అందించింది మహాలక్ష్మి. కొడుకు కోడలు ఇద్దరూ ఉద్యోగస్తులే. తొమ్మిదింటికల్లా టిఫిను వంట చేసేయాలి, లంచ్ బాక్సులు సర్ది వాళ్ళకు అందివ్వాలి అనుకుంటూ హడావిడి పడుతుంది. టిఫిన్ తిన్న తర్వాత ఆఫీస్కి వెళ్లే ముందు మరొకసారి కాఫీ తాగుతారు ఇద్దరు. ఇద్దరికీ కాఫీ కలిపి కప్పుల్లో పోసి వాళ్ళకివ్వాలని వాళ్ళ గది దగ్గరకు వెళ్ళేసరికి కొడుకు కోడలతో, ఈ డ్రెస్సులో ఎంత బాగున్నావు సిరి, నిన్ను ముద్దాడాలి అన్న కోరిక కలుగుతుంది అనేసరికి, పొండి వేణు మీవన్నీ చిలిపి చేష్టలే అంటూ కిలకిలా నవ్వులు వినిపించేసరికి గుమ్మం ముందే నిలబడి, అమ్మ శిరీష కాఫీ తీసుకోమ్మా అంటూ పిలిచింది. ముఖం అప్రసన్నంగా పెట్టుకొని బయటకొచ్చి కాఫీ కప్పులు అందుకొని లోపలికి వెళ్ళింది శిరీష. గదిలో వాళ్ళు అలా నవ్వుకుంటూ ఉంటే ఎంత ముచ్చట పడిపోయింది. మహాలక్ష్మి భర్త రాజారావు చనిపోయిన సంవత్సరానికి కొడుక్కి హైదరాబాదులో ఉద్యోగం వచ్చింది. అంతకు చాలా ఏళ్ల క్రితమే అత్త చనిపోయింది. కూతురు భ్రమర పెళ్లి భర్త రాజారావు ఉండగానే జరిగిపోయింది. కొడుక్కి ఉద్యోగం వచ్చాక ఊళ్ళో ఉన్న ఆస్తిపాస్తులన్నీ అమ్మేసి ఇక్కడే ఇల్లు కట్టుకొని స్థిరపడ్డారు. వేణు నేను శిరీష అనే అమ్మాయిని ప్రేమించానని, ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటానంటే కొడుకు ఇష్టపడ్డాడని సంతోషంగా వారిద్దరికీ పెళ్లి చేసింది. ఇద్దరూ ఆఫీసులకి వెళ్ళిపోతారు కనుక ఇంటి పనంతా ఉదయాన్నే లేచి చేసుకుంటుంది. కొడుకు కోడలు అన్యోన్యంగా ఉంటే చూసి సంతోషపడుతుందే తప్ప కోడల్ని పరుషంగా ఒక్క మాట అందు. నేను నా కోడల్ని ఇంకా బాగా చూసుకోవాలి అన్న తపనే ఆవిడలో దౌత్యమవుతూ ఉంటుంది. తనని కోడలు మెచ్చుకోవాలని ఆరాటపడదు. కానీ తను శిరీషకు ఎంత దగ్గరవ్వాలని ప్రయత్నించినా శిరీష అంటీ ముట్టనట్టు తనతో ప్రవర్తించడం, చనువుగా అభిమానంగా మాట్లాడితే అప్రసన్నంగా ముఖం పెట్టుకోవడం, తను ప్రేమగా ఏదైనా సలహా ఇచ్చినా దానికి బదులివ్వకపోవడం లాంటి చిన్న చిన్న విషయాలు మహాలక్ష్మి మనసుకి అప్పుడప్పుడు ములుకుల్లాగా గుచ్చుకుంటూ బాధ పెడతాయి. ఆ రోజు ఆదివారం, శిరీష పుట్టినరోజు. మహాలక్ష్మి నాలుగు రోజుల ముందే షాప్కెళ్ళి మంచి జార్జెట్ చీర కొని శిరీష ఆది జాకెట్ ఒకటి తీసి టైలర్ చేత జాకెట్టు ఫాలు కుట్టించి శిరీష స్నానం అది పూర్తి చేసుకున్నాక ఆ చీర కోడలు చేతికి అందిస్తూ, ఈ చీర బాగుందా తల్లి, నీ పుట్టినరోజని కొన్నాను, కట్టుకో అంటూ ఇచ్చింది. శిరీష ముఖం అప్రసన్నంగా చేసుకుంటూ, నేను వేరే చీర కొనుక్కున్నానండి, సాయంత్రం నా స్నేహితులకి పార్టీ ఇస్తున్నప్పుడు ఇటువంటి చీరలు కట్టుకుంటే బావుండవు, పార్టీకి నువ్వు కొనుక్కున్నది కట్టుకో తల్లి, ఇప్పుడు ఇది కట్టుకో అంటూ ప్రేమగా బ్రతిమాలుతున్న అత్తగారితో, తర్వాత ఎప్పుడో కట్టుకుంటాను అంటూ నిర్లక్ష్యంగా బీరువాలోకి తోసేసింది. మహాలక్ష్మి మనసు చివుక్కుమంది. శిరీష పుట్టినరోజని బొబ్బట్లు, పులిహోర, గుత్తి వంకాయ కూర, మామిడికాయ పప్పు చేసి భోజనానికి రమ్మనమని పిలిచింది. గదిలో నుండి శిరీష విసవిస బయటికి నడుస్తూ, మేం వడ్డించుకొని తింటాంలేండి కాసేపు అయ్యాక అంటూ వెళ్ళిపోయింది తిరిగి బెడ్రూంలోకి. మహాలక్ష్మి ఒక్కర్తి భోజనం చేసి కాసేపు నడుం వాల్చింది. కొడుకు గదిలో నుండి సన్నగా మాటలు వినబడుతున్నాయి. ఆ మాటలు మహాలక్ష్మి చెవిని సోకుతున్నాయి. శిరీష మాటలవి. మీ అమ్మగారు ప్రతి విషయంలో జోక్యం చేసుకోవడం నాకు నచ్చడం లేదు. అన్నీ ఆవిడిష్ట ప్రకారమే ఆవిడ కాలంలో జరిగినట్లే ఇప్పుడు జరగాలని అనుకుంటుంది. తన చేతులతోనే వడ్డించాలనుకుంటుంది. నాకది నచ్చదు. నా పుట్టినరోజుకి ఆవిడ కొన్న చీర ఎంత దరిద్రంగా ఉందో తెలుసా? అయినా నన్ను అడగకుండా గొప్పగా ఏదో చీర కొనేసి నన్ను కట్టేసుకోమంటే ఎలా కట్టుకుంటాను? ఇలాంటి సమస్యలు వస్తాయనే వేరు కాపురం పెట్టి వెళ్ళిపోదామంటే మీరు వినరు. ఈ ఇంట్లో నాకు ప్రైవసీ లేదు. అబ్బా, నెమ్మదిగా మాట్లాడు సిరి. నేను వేరు కాపురం పెట్టకపోవడానికి కారణాలు బోలెడున్నాయి. ఇప్పుడు మన ఇద్దరం ఆఫీస్కి వెళుతుంటే అమ్మ ఇంటి పని వంట పని చేస్తూ మనకన్నీ అమర్చి పెడుతోంది కదా. నిజం చెప్తే హాయిగా లేదు. రేపు మనకి పిల్లలు పుడితే అమ్మే చూసుకుంటుంది కదా. మనం వేరు వెళ్ళిపోతే ఇవన్నీ నీకు చేసుకోవడం ఎంత కష్టం. వింటున్నారా రాణిగారు నా ఆలోచనల వెనకాలున్న నా తెలివితేటలు? వింటున్న మహాలక్ష్మి గుండె వెయ్యి ముక్కలైంది. తను అత్తగారి ద్వారా అనుభవించిన కష్టాలు తన కోడలు పడకూడదని కోడల్ని ఎంతో అపురూపంగా చూసుకుంటుంది. తను పాతకాలపు అత్తగారినని శిరీష తనను గడ్డి పరక్కంటే హీనంగా చేసి మాట్లాడుతుంది. నేను ఆదర్శవంతురాలైన అత్తనని నేను అనుకున్న శిరీష నన్ను అలా అనుకోవడం లేదు. ఇప్పుడు కాదు, ఎప్పటికీ నేను శిరీష్కి నచ్చను. నేనొక తరం దాటి ముందుకెళ్ళి ఆలోచించగలిగే స్థాయికి వెళ్ళగలిగితేనే బహుశా శిరీష్కు నచ్చుతానేమో. కానీ అది జన్మలో జరిగే పని కాదనుకుంటూ భారంగా నిట్టూర్చింది. మరో కొన్ని సంవత్సరాల తర్వాత వేణు శిరీష ఇద్దరూ సర్వీసు నుండి రిటైర్ అయిపోయారు. మహాలక్ష్మి మనవణ్ణి మనవరాల్ని చాలా కాలం సాకి వాళ్ళ ముడ్లు మూతులు శుభ్రపరుస్తూ గొడ్డు చాకిరీ చేసి చేసి శరీరం ఇంకా సహకరించలేక మంచాన పడి చేసేవాళ్ళు లేక ఒక పది సంవత్సరాల క్రితం శాశ్వతంగా ఈ లోకం నుండి నిష్క్రమించింది. వేణు కొడుక్కి ఒక రెండు నెలల క్రితమే వివాహమైంది. ప్రేమ వివాహం. ఇద్దరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లే.
తన కొలీగ్ నీతాను ఇష్టపడ్డానని ఆమెనే చేసుకుంటానంటే మనసులు కలిసి ఒకరికొకరు ఇష్టపడిన తర్వాత మా అభ్యంతరం ఏముంటుందిరా గౌతమ్ అంటూ వేణు శిరీష ఆనందంగా వాళ్ళిరువురి పెళ్లికి అంగీకరించారు. పెద్దది ఆడపిల్ల అవడంతో ఆ అమ్మాయి కూడా ప్రేమ వివాహం చేసుకొని భర్తతో ముంబైలో ఉంటుంది. ఒకసారి వేణు ఏదో పని మీద తను పుట్టి పెరిగిన ఊరికి వెళ్ళవలసి వచ్చింది. పని పూర్తయి ఇంటికొచ్చేసరికి ఇల్లు నిశ్శబ్దంగా ఉంది. ఆ రోజు ఆదివారం. ఈలోగా శిరీష వస్తూ, చూసారా, నావన్నీ పాత పద్ధతులట, నా వంట బాగోదట, నా పనులు బాగోవట నీతా అంటోంది. నాలుగు రోజుల క్రితం నీతా పుట్టినరోజని లేటెస్ట్ డిజైనర్ వేర్ లెహంగాకి ఆర్డర్ ఇచ్చి మరీ తయారు చేయించానా, తనకి నచ్చలేదంటూ ట్రెండీగా లేదంటూ విసిరి నా ముఖాన కొట్టింది. జీన్సు, షార్టు, చిన్న టాప్ వేసుకొని తిరిగింది. నేను చెప్పాను కూడా, చూడు నీతా, ఇంట్లో పెద్దవాళ్ల ముందు ఇటువంటి డ్రెస్సులు వేసుకోవడం సబబు కాదు అంటే పెద్ద రాద్ధాంతమే చేసింది. నేనెంతో ఇష్టంగా పలావు, పాలక్ పన్నీరు, మంచూరియా ప్రత్యేకంగా చేస్తే స్విగ్గీ నుండి ఏవేవో చెత్త ఫుడ్ చాలా ఆర్డర్ ఇచ్చి తెప్పించుకొని మరీ తిన్నారు ఇద్దరు. అదేమిటి నీతా, చేసినవన్నీ వృధా అయిపోతాయి కదా అంటే వాటికైనా ఖర్చు చెప్పండి ఇచ్చేస్తానంటుందా? అయినా నన్ను అడగకుండా ఎందుకు చేశారంటూ తిరిగి నా మీదే దండయాత్ర చేసింది. దానికి వత్తాసు గౌతమ్ కూడా నా మీద విరుచుకుపడ్డాడు. ప్రతి విషయంలోనూ తలదూరుస్తావేంటమ్మా అంటూ నీతా ముందరే నన్ను అవమానపరిచాడు. నేను నోరు మూసుకుంటూ ఒక మూల పడుండాలట, ఇక్కడ ఉండలేమంటూ వాళ్ళ ఆఫీస్కి దగ్గరగా ఫ్లాట్ తీసుకుని వెళ్ళిపోయారంటూ చెప్పింది. ఏవో చిన్న చిన్న గొడవలొచ్చినా సర్దుకుపోతాయిలే అనుకున్నాడే గాని ఇలా ఈ పరిస్థితి వస్తుందని ఊహించనే లేదు. పోనీలే శిరీష, ఒకే ఇంట్లో ఉండి అవగాహన లేక అపార్థాలతో తగువులాడుకునే బదులు వాళ్ళకి నచ్చినట్లుగా దూరంగా వెళ్ళిపోవడమే మంచిది. ఎక్కడున్నా వాళ్ళు సంతోషంగా ఉంటే చాలనుకుందాం అంటూ భార్యకు నచ్చచెప్పాడు. ఎందుకో శిరీషకు అత్తగారు గుర్తొచ్చారు అప్రయత్నంగా. అత్తగారు తనని ఎంతో ప్రేమగా చూసుకున్నారు. కానీ తన ఆవిడకు వీసమెత్తు గౌరవం కూడా ఇవ్వకుండా హీనంగా చూసింది. పిల్లలకు తమకు జీవితమంతా వెట్టి చాకిరీ చేసి అరిగిపోయింది. ఎంతో ప్రేమగా పుట్టినరోజని కొత్త చీర కొని తన చేతిలో పెడితే తను కట్టుకోకుండా పని మనిషికిచ్చేసింది. ఇలా ఒకటా రెండా ఆఖరి రోజుల్లో కూడా ఆమెను నిరసిస్తూనే ఉంది. ఇప్పుడు నీతా ప్రవర్తన ఒకనాటి తన ప్రవర్తనను గుర్తు చేస్తూ ఉంటే తప్పు చేశాను అన్న బాధ తన మనసుని తొలిచేస్తుంది. ఇంకా చెప్పాలంటే నీతా ప్రవర్తన ముందు అప్పటి తన ప్రవర్తనే అత్తగారి పట్ల చాలా అమానుషంగా ఉంది. భగవంతుడు మనం పెద్దవారి పట్ల దయగా ఉంటేనే మనకి సుఖ సంతోషాలను ఇస్తాడన్నది అక్షరాలా నిజం. అత్తగారు గుర్తొచ్చేసరికి శిరీష కళ్ళు అశ్రుపూరితులైనాయి. క్షమించండి అత్తయ్యా అని మనసులో పదే పదే అనుకుంది. ఒకరోజు అనుకోకుండా ఒక రెస్టారెంట్లో గౌతమ్ ఫ్రెండ్ ఆనంద్ వేణును చూస్తూ, హాయ్ అంకుల్, ఎలా ఉన్నారు అంటూ అడుగుతూ, మీకు గౌతమ్ విషయం తెలిసే ఉంటుందనేసరికి వేణు ఆశ్చర్యపోతూ, ఏ విషయం ఆనంద్ అంటూ ఆత్రంగా అడిగాడు. ఈ మధ్య మీ గౌతమ్ నీతా మధ్య ఏదో పిల్లల్ని కనే విషయంలో అభిప్రాయ భేదాలు వచ్చాయట. అది పెద్ద గొడవగా పరిణమిస్తే నువ్వు లేకపోయినా బ్రతకగలను అంటూ నీతా విడిగా వెళ్ళిపోయి ఉంటుందిట. మనవాడు చాలా డీలా పడిపోయాడు. మీరు నీతాని కన్విన్స్ చేసి ఇద్దరూ కలిసేలా చేయండి అంకుల్ అనేసరికి వేణు స్టన్ అయ్యాడు. ఒకే ఊర్లో ఉంటున్నా తనకి విషయాలేవీ తెలియవు. విడిగా వెళ్ళిపోయినంత మాత్రాన తల్లిదండ్రులతో ఇక బంధం తెగిపోయినట్లేనా? గౌతమ్ వచ్చి నాన్న ఇలా జరిగిందంటూ తనకి చెప్పకపోవడం ఏంటి? ఎంతో బాధపడుతూ మర్నాడు గౌతమ్ని కలిసేందుకు ఆఫీస్కి వెళితే ఏదో ఊరు వెళ్ళాలంటూ లీవ్ పెట్టాడని రిసెప్షనిస్ట్ చెప్తే దుఃఖం ఆగలేదు. ఏదో సమస్య వచ్చిందని లీవ్ పెట్టి ఎక్కడికో వెళ్ళడం ఏంటి, మేం చచ్చిపోయామనుకున్నాడా అంటూ బాధపడ్డాడు. నీతాని పిలిపించమని రిక్వెస్ట్ చేశాడు. ఐదు నిమిషాలకొచ్చింది. ఏమిటమ్మా ఇది? నేను విన్నది నిజమేనా? నా మాట పూర్తి కాకుండానే అదేమిటో మీ అబ్బాయినే అడగండి అంటూ రిసెప్షనిస్ట్ వైపు చూస్తూ, ప్రతి అడ్డమైన వాళ్ళొచ్చి పిలవమంటే పిలవడమేనా? పేరు కనుక్కోవద్దా? టైం వేస్ట్ అంటూ రుసరుసలాడుతూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. అడ్డమైన వాళ్ళ గుండెల్ని పిండేసిందా మాట. కావలసిన వాళ్ళొస్తే టైం వేస్టా? తెగిపోయిన బంధాలకు ప్రతీకలా ఆ మాటలు? మానవ జీవన సంబంధాల ఆంతర్యం ఇదేనా? తరాలు మారుతున్నాయి, తరతరాలలో ఆంతర్యం చోటు చేసుకుంటుంది. ఎందుకో తన తల్లి గుర్తుకొచ్చింది వేణుకి. గౌతమ్ నీతా ప్రవర్తనలకు తానింతగా కదిలిపోతున్నాడే. మరి అమ్మ ఒక చిన్న పరుషమైన మాట కూడా మాట్లాడకుండా ఎంతో ఓపిగ్గా చివరి వరకు తన జీవితాన్ని తమ కోసం ధారపోసింది. పని మనిషిలా ఇంట్లో బండ చాకిరీ చేయించుకున్నారు. ఏనాడు అమ్మా ఎలా ఉన్నావంటూ తను అడగనే లేదు. ఎంత స్వార్థపరుడు! శిరీష అమ్మ మీద చాడీలు చెప్తూ ఉంటే కోప్పడ్డం పోయి తాను వాటిని ప్రోత్సహిస్తూ శిరీషను వెనకేసుకొస్తూ అమ్మను ఈసడించాడు. అమ్మను చివరి కాలంలోనైనా తాను సుఖపెట్టలేదు. అనారోగ్యంతో మంచాన పడితే విసుక్కునే వారిద్దరు.
చేయలేకపోతున్నామంటూ. ఆఖరి రోజుల్లో అమ్మ మంచంలో లేవలేని స్థితిలో పడుండినప్పుడు తనతో ఏదో చెప్పాలని ఆ గాజు కళ్ళల్లోని ఆరాటం అర్థమైనా కూడా తాను నిర్లక్ష్యం చేశాడు. మన పెద్దవారి పట్ల మనం ప్రవర్తించిన తీరుని మన పిల్లలు కూడా చూసి నేర్చుకుంటారు. తన తల్లి పట్ల తాను ప్రవర్తించిన నిర్లక్ష్యానికి శిక్ష భగవంతుడు ఈ జన్మలోనే తమకు విధిస్తున్నాడు. ఇప్పుడు గౌతమ్ నీతా ప్రవర్తనకు తాము తల్లడిల్లిపోతున్నట్లే అమ్మ కూడా ఎంత బాధపడి ఉంటుందో కదా. తల్లిని తలుచుకోగానే కళ్ళు చెమర్చాయి. అమ్మా, నిన్ను కష్టపెట్టినందుకు భగవంతుడు నాకు తగిన శిక్ష విధించాడు, నన్ను క్షమించవు అంటూ విలపించాడు మౌనంగా. విన్నారు కదండి, కథ పేరు తరాలు అంతరాలు. రచించిన వారు యశోద పులుగుర్త గారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.